మహారాష్ట్రలో అమ్మతనానికే మచ్చ తెచ్చే అమానవీయ ఘటన జరిగింది. ప్రయాణంలో ఉన్న బస్సులోనే ప్రసవించిన ఓ యువతి వెంటనే ఆ బిడ్డను కిటికీ నుంచి బయటపడేసింది. ఘటన సమయంలో ఆమె భర్తగా చెప్పుకుంటున్న అల్తాఫ్ షేక్ అనే యువకుడు కూడా బస్సులోనే ఉన్నాడు. అబద్ధం చెప్పి బస్సు డ్రైవర్ను బురిడీ కొట్టించినప్పటికీ పాపం పండి జైలు పాలయ్యారు.
మహారాష్ట్రలోని పర్భనీలో ఘోరం జరిగింది. ప్రయాణిస్తోన్న స్లీపర్ క్లాస్ బస్సులో బిడ్డను ప్రసవించిన 19 ఏళ్ల యువతి వెంటనే ఆ శిశువును కిటికీలోంచి బయటకు విసిరింది. ఈ ఘటనలో బిడ్డ అక్కడికక్కడే చనిపోయింది. రితికా ధెరే అనే ఆ యువతి పక్కనే ఆమె భర్తగా చెప్పుకుంటున్న అల్తాఫ్ షేక్ అనే యువకుడు కూడా ఉన్నాడు. వారిద్దరూ పర్భని నుంచి పూణేకు వెళ్తుండగా మగబిడ్డకు రితికా జన్మనిచ్చింది. వెంటనే ఆ బిడ్డకు బట్టలు చుట్టి ఆ జంట బయటకు విసిరేసింది. బస్సు నడుపుతున్న డ్రైవర్కు కిటికీ నుంచి ఏదో బయటపడినట్లు అద్దంలో కనిపించింది. వెంటనే అక్కడికొచ్చిన బస్సు డ్రైవర్ ఏం జరిగిందని అడగ్గా తన భార్య వాంతి చేసుకుందని అల్తాఫ్ షేక్ చెప్పాడు. దీంతో డ్రైవర్ నిజమే అనుకుని బస్సును నడిపాడు. బస్సు నుంచి శిశువు బయటపడటాన్ని గుర్తించిన ఓ పాదచారుడు పోలీసులకు ఫోన్ చేసి చెప్పగా వారు బస్సును తమ వాహనంతో వెంబడించారు. బస్సును ఆపి జంటను అరెస్టు చేశారు. తమకు బిడ్డను పెంచే శక్తి లేదని, అందుకే బయటకు విసిరేశామని ఆ యువతీ యువకులు పోలీసులకు తెలిపారు. తమకు పెళ్లైందని ఆ జంట చెబుతున్నా అందుకు వారు ఎలాంటి పత్రాలు చూపించలేదు. పూణేలో రితికా, అల్తాఫ్లు ఏడాదిన్నర పాటుగా ఉంటున్నట్లు గుర్తించారు. వెంటనే రితికాను ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు.